Venkateswara hospital, general, dental, ortho, skin, neuro and ENT specialities. Doctor U Sampath, MBBS, FICM Apollo గారి ఆధ్వర్యంలో.
మరీ ముఖ్యంగా చెప్పండి సార్, అంటే ఇప్పుడున్న సమాజంలో యువత అంతా కూడా దాదాపుగా కూడా చెడుదారిన బట్టే చాలా కూడా మనం చూస్తున్నాం, జరిగే ఘటనలు కూడా. వీటికి సంబంధించి మనం ఎలా చూడొచ్చు అంటారు వీటిని?
యువత చెడుదారి పడుతున్నారు అంటే పాఠశాల ఒకటి, వాళ్ళ కుటుంబం ఒకటి.
ఓకే.
ఈ రెండిట్లో సరి అయిన శిక్షణ విద్యార్థికి అందినట్లయితే అసలు విద్యార్థులు అనే వాళ్ళు, యువత అనే వాళ్ళు చెడుదారి పట్టరండి.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే ఖచ్చితంగా ఇంట్లో ఒక క్రమశిక్షణ నేర్పకపోవడం, ఆ క్రమశిక్షణ లేకుండా స్కూల్ కాడికి వస్తే స్కూల్లో టీచర్లు క్రమశిక్షణ నేర్పించాలంటే వాళ్ళకు కొన్ని హద్దులు ఉండడం వల్ల ఆ యువత సమాజం చెడిపోతుంది.
ఓకే. ఎందుకంటే మనం జరిగే దారుణాలు చాలా చూస్తున్నాం మనం ఈ మధ్యకాలంలో అయితే మరీ అయిపోయింది. ఎందుకంటే ఎవరికి కూడా ఆడపిల్లలు కావచ్చు, ఇటు మగవాళ్ళు కావచ్చు, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కూడా దాదాపుగా కూడా అనేక చెడుదారుల పట్టే క్రమంలో ఎన్నో రకాలైనటువంటి నేరాలు గురాలు చేస్తున్నారు. సో వీటన్నిటి కూడా అడ్డుకట్టేయాలంటే ఏం చేయాలి అసలు?
అడ్డుకట్టేయాలంటే ఒకటే అండి, ఇప్పుడు కుటుంబంలో తల్లి తండ్రి తప్పనిసరిగా పిల్లలకు కొంత సమయాన్ని కేటాయించి వాళ్ళతో మాట్లాడాలి. ఏ ఒక్క తల్లిదండ్రులు కూడా విద్యార్థి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూర్చోబెట్టుకొని ఓ తల్లి కానీ తండ్రి కానీ, నాన్న ఎలా ఉంది స్కూల్లో, ఏం చదివినావు, ఇవాళ ఏం పాఠాలు అయినాయి, ఏంది అని ఒక్క విషయం కూడా అడగకుండా తన పని తాను చేసుకోవడం వల్ల విద్యార్థి ఏమవుతుందంటే ఆ యొక్క అనేక రకాల ఆలోచనలు పెట్టుకొని చెడుదారి పడుతున్నారు.
ఓకే.
ఖచ్చితంగా కుటుంబం లోపల ప్రతి తల్లి తండ్రి ప్రతిరోజు ఆ పిల్లలతో అటాచ్మెంట్ ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే ఆ పిల్లలకు మంచి నేర్పగలడు తండ్రి.
అవును.
దానివల్ల మంచి ఉత్తమమైన విద్యార్థిగా తయారు కాగలుగుతారండి.
ఓకే.
అంజలి అక్వేరియంస్ మరియు cup T shirts printing, gifts మరియు డాగ్ సెంటర్, నర్సంపేట, వరంగల్.